హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది ప్రస్తుత రోజుల్లో అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అందులో ప్రధానమైనది డబ్బు సమస్య. డబ్బు కోసం మానవుడు ఎన్నో రకాల ప్రయత్నాలను చేస్తూ ఉంటాడు. ఎన్నో రకాలుగా కష్టాలను అనుభవిస్తూ ఉంటాడు. అనేక పనులను ప్రయత్నిస్తూ ఉంటాడు. డబ్బు కోసం చేయని పని ఉండదు. డబ్బులు సంపాదించడానికి కొత్తగా వ్యాపారం కూడా ప్రారంభిస్తాడు. కొంతకాలం ఆ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. ఆ తరువాత కొన్ని రోజులకు ఆ వ్యాపారంలో నష్టాలు రావడం జరుగుతుంది. దీనితో మీకు ధన నష్టం కలుగుతుంది. అంతేకాకుండా అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్నిసార్లు దిగులుతో అనారోగ్య పాలవడం జరుగుతుంది. ఇటువంటి అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మానవ జీవితంలో కొన్నిసార్లు మనం సంతోషంగా ఉన్న పక్కన వాళ్ళు ఓర్వలేకపోతుంటారు. దీని వలన మీకు నరదృష్టి కూడా తగిలి మీరు చేసే వ్యాపారాలలో నష్టాలు కలిగి ధన నష్టం జరుగుతుంది. మరి ఇటువంటి సమస్యలను అన్నీ కూడా తొలగిపోయి మీకు ధనప్రాప్తి కలగాలంటే సోమవారం రోజు శివుడిని పూజించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకమైనటువంటి రోజు. శివుడు భక్తుల కోరికలు నెరవేర్చి భక్తులను అనుగ్రహిస్తాడని ప్రతీది. మరి అటువంటి శివుడిని పూజించడం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి ధనవంతులవుతారు. అదేవిధంగా ధనవంతులు అవ్వాలంటే సోమవారం రోజు కొన్ని పదార్థాలను తినాలని పండితులు చెబుతున్నారు. అవి తినటం వలన మీకు ఉన్న దరిద్రాలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. మరి సోమవారం రోజు ఏమి తినటం వలన మీ సమస్యలు తొలగిపోయి శివుని అనుగ్రహంతో మీరు ఎలా ఆనందంగా ఉంటారో తెలుసుకునే ముందు ఒక చిన్న కథను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రకీలాద్రి పర్వతంపై అర్జునుడు తపస్సు చేసుకుంటున్నప్పుడు శివుడు కిరాతకుడి వేషంలో వచ్చి అతనిని పరీక్షించాడు. ఇదే సమయంలో ముఖాసురుడు అనే రాక్షసుడు అర్జునుని సంహరించాలని ఒక పంది రూపంలో వచ్చాడు. పంది రూపంలో ఉన్న రాక్షసుడిపై అర్జునుడు బాణం ప్రయోగించాడు. ఇదే తరుణంలో కిరాతకుడు కూడా బాణం వేసి చచ్చిపోయిన పందిని నాదేనని పార్థునితో వాదులాడుటకు దిగతంతో ఇద్దరు యుద్ధం చేశారు. అర్జునుడి అమ్ములు కొద్దీ ఖాళీ అవడంతో మల్ల యుద్ధం చేశాడు. ఆ పోరులో పరమశివుణ్ణి మెప్పించిన అర్జునుడు పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. అంతేకాదు, అక్కడికి వచ్చిన దిక్పాలకుల నుంచి కూడా అస్త్రాలను చేజిక్కించుకున్నాడు. ఇంద్రుడు ఆహ్వానించడంతో స్వర్గానికి అతిథిగా వెళ్ళాడు. సంగీతం, నాట్యం నేర్చుకోమని ఇంద్రుడు సలహా ఇవ్వడంతో చిత్రశ్రేణుడి దగ్గర శిష్యుడిగా చేరాడు. ఈ క్రమంలోనే దేవనర్తకి ఊర్వశి అర్జునుడి రూపం చూసి మోహించింది. అయితే ఆమె కోరికను సున్నితంగా తిరస్కరించిన అర్జునుడు, మీరు చంద్రవంశానికి మాతృస్వరూపం కాబట్టి నాకు తల్లితో సమానమని అన్నాడు. దీంతో ఆగ్రహం చెందిన ఊర్వశి నపుంసకుడిగా మారిపోతావని శపించింది. కానీ తన తెలివితేటలు, సమయస్ఫూర్తితో అర్జునుడు ఆ శాపాన్ని వరంగా మార్చుకున్నాడు. నాటి ఈ శాపమే అజ్ఞాతవాసంలో విరాటుడి కొలువులో బృహన్నలుగా ఉండటానికి ఉపయోగపడింది. ఉత్తర గోగ్రహణ సమయంలో విరాటరాజు తనయుడు ఉత్తరాది సారథిగా బృహన్నల రూపంలో ఉన్న అర్జునుడు వెళ్ళాడు. దుర్యోధనుడు, భీష్ముడు, కర్ణుడు మొదలైన కౌరవ వీరులను చూసి బెంబేలెత్తిపోయిన ఉత్తరుణ్ణి సముదాయించి అతడిని సారథిగా చేసుకుని ఆవుల మందను మళ్లించాడు. యుద్ధానికి ముందు తన దశ నామాల గురించి ఉత్తరానికి తెలియజేశాడు. తనను తాను అర్జునుడిగా చెప్పుకున్న ఉత్తర కుమారుడు నమ్మలేదు. దీంతో ఉత్తరుడు బృహన్నల అర్జునుడికి 10 పేర్లు ఉన్నాయి, వాటిని వివరిస్తే నేను నిన్ను అర్జునుడని నమ్ముతానని అన్నాడు. కుమార అర్జునుడు, పాల్గొనుడు, పార్థుడు, కిరీటి, శ్వేతవాహనుడు, బీభత్సుడు, విజయుడు, జిష్ణువు, సవ్యసాచి, ధనంజయుడు అనే దశనామాలు ఉన్నాయని తెలిపాడు. అప్పటికి ఉత్తరానికి విశ్వాసం కుదరక బృహన్నల ఆ దశనామాలు వివరిస్తే నువ్వే అర్జునుడివని నమ్ముతానని పేర్కొన్నాడు. అప్పుడు అర్జునుడు ఇలా వివరించాడు. నేను ధరణి అంతటిని జయించి ధనమును సంపాదించాను కాబట్టి ధనంజయుడని అయ్యాను. ఎవరితో అయినా సరే పోరాడి విజయం సాధిస్తాను కనుక విజయుడిని అయ్యాను. ఎల్లప్పుడూ నా రథానికి తెల్లటి అశ్వాలను మాత్రమే వినియోగిస్తాను కాబట్టి శ్వేతవాహనుడిని అయ్యాను. ఇంద్రుడు ప్రసాదించిన కిరీటం నా తలపై ప్రకాశిస్తుంది కాబట్టి కిరీటిని అయ్యాను. శత్రువులతో పోరాడే సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా సంయమనం కోల్పోకుండా బీభత్సానికి పాల్పడను కాబట్టి బీభత్సుడను అయ్యాను. రెండు చేతులతో నారీని సంధించిన గాని ఎక్కువగా ఎడమ చేతితో అతి సమర్థంగా నారీని సంధించాను కాబట్టి సవ్యసాచిని అయ్యాను. మేలిమి ఛాయ తెల్లగా ఉంటుంది కాబట్టి అర్జునుడు ఉత్తర పాల్గొని నక్షత్రంలో జన్మించాను కనుక పాల్గొని మా అన్న ధర్మరాజుకు ఎవరైనా హాని కలిగించే దేవతలు వారిని సంహరించక వదలదు కాబట్టి జిష్ణువు అనే పేరు వచ్చింది. మాయమ్మ అసలు పేరు ప్రద. కుంతి భోజనం కుమార్తె కాబట్టి ఆమె కుంతీదేవి అయ్యింది. నేను వ్రతపుత్రుడిని కాబట్టి పార్థునిని అయ్యానని వివరించాడు. ఇక వీడియోలోకి వస్తే మన జీవితంలో ఎన్నో రకాల పదార్థాలను, పండ్లను తింటూ ఉంటాము. అవన్నీ తినటం వలన మీకు బలం వస్తుందే కానీ మీ సమస్యలు తొలగిపోవు. మరి మీ సమస్యలు తొలగిపోవాలంటే సోమవారం రోజు ఇది ఒక్కటి తింటే చాలు, మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి శివుని అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా మీరు చేసే వ్యాపారాల్లో విజయాలు వచ్చి మీకు విపరీతమైన ధనవృద్ధి కలుగుతుంది. అదేవిధంగా మీకు ఉన్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఇలా ఏ సమస్యలైనా సరే తొలగిపోయి మీరు మీ కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి సోమవారం రోజు ఏమి తినటం వలన మీకు ఉన్న దరిద్రాలు తొలగి ధనవంతులు అవుతారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి జీవితంలో గ్రహస్థితులు మార్పులు అనేవి ఉంటాయి. గ్రహాలు మనకు అనుకూలిస్తే మన జీవితం సాఫీగా సాగుతుంది. అదే గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు మన స్థితిగతులు అనేవి సరిగ్గా ఉండవు. అంతేకాకుండా ముఖ్యంగా గురుగ్రహ బలం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. దీని వలన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. గురుగ్రహ బలం మీకు అధికంగా ఉన్నట్లయితే మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. దీని వలన మీరు ధనవంతులవుతారు. మీకు గ్రహాలు అనుకూలత కలిగి మీ జాతక సమస్యలు తొలగిపోయి స్థితిగతులు మారాలంటే సోమవారం రోజు ఉదయాన్నే స్నానాన్ని ఆచరించాలి. అది కూడా సూర్యోదయానికి పూర్వమే. సోమవారం రోజు స్నానాన్ని ఆచరించి మీ పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీ పూజా గదిలో శివుడి పటాన్ని ఉంచి పసుపు కుంకుమలతో, గంధంతో, పసుపు అక్షింతలతో పూజించుకోవాలి. అదేవిధంగా వివిధ రకాల పుష్పాలతో పూజించి హారతి కర్పూరాన్ని వెలిగించుకోవాలి. ఆ తర్వాత బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి దానిని మీరు ప్రసాదంగా తినటం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లాన్ని అంటే పెరుగన్నంలో అంటే అన్నం వండి దానిలో పెరుగు కలిపి ఆ పెరుగన్నంలో ఈ బెల్లాన్ని కలపాలి. ఇలా కలిపిన పెరుగన్నాన్ని బెల్లాన్ని స్వామివారికి నివేదించి ఆ తర్వాత మీరు ఈ పెరుగన్నాన్ని తింటూ బెల్లాన్ని నంచుకోవాలి. ఇలా చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను ఆ పరమేశ్వరుడే కలిగిస్తాడు. ఎందుకంటే పరమేశ్వరుడికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం. సోమవారం రోజు పరమేశ్వరుడికి పెరుగన్నం నివేదించిన వారికి వద్దన్నా సరే కోట్లు వచ్చి పడతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మీకు ఉన్న సమస్యలు తొలగిపోవాలని, గ్రహాల అనుకూలత కలగాలని శివుణ్ణి ప్రార్థించి నమస్కారం చేసుకున్న తర్వాత చిటికెడు అంటే ఈ పెరుగన్నంలో చిటికెడు బెల్లాన్ని ఒక ప్లేట్లో పెట్టి దానిపై ఆవు నెయ్యి కూడా పోసి శివుని ఫోటో ముందు ఉంచాలి. తర్వాత ఒక గాజు గ్లాసులో లేదా వెండి గ్లాసులో నీటిని తీసుకోవాలి. ఆ గ్లాసు నీటిని మీ చేతిలో పట్టుకొని మాకు గురుగ్రహం అనుకూలత కలగాలి, చేసే వ్యాపారాలలో విజయం రావాలని సంకల్పం చెప్పుకొని శివుడికి నమస్కారం చేసుకోవాలి. ఆవు నెయ్యి బెల్లం కలిపిన ముక్కను నైవేద్యంగా సమర్పించి పెరుగన్నంతో సహా నైవేద్యంగా సమర్పించి మీరు మీ ఇంట్లో వారు ప్రసాదంగా స్వీకరించి ఆ గ్లాస్ నీటిని తాగేయాలి. ఈ విధంగా 5 వారాలు అంటే వరుసగా 5 సోమవారాలు చేయటం వలన మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఏ విధంగా చేయటం వలన మీకు ఉన్న రాహు కేతు ప్రభావం నుండి బయటపడవచ్చు, గురుబలం పెరుగుతుంది. అదేవిధంగా శివుడిని పూజించేటప్పుడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 21 సార్లు జపించిన తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని చేయాలి. దీంతో మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి మీరు ఆనందంగా ఉంటారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఈ సమస్యల నుండి బయటపడి మీకు ధనప్రాప్తి కలగాలంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని వరుసగా 5 సోమవారాలు చేయటం వలన మీకు గ్రహాల అనుకూలత కలిగి మీరు చేసే పనులలో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా బెల్లం, ఆవు నెయ్యి అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి ఈ చిన్న పరిహారం సోమవారం రోజు ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేసుకుని చక్కటి ఫలితాలను శివుని అనుగ్రహంతో పొందండి. ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. దానికోసం చాలామంది ఎన్నో పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బును ప్రసాదించే తల్లి మాత్రమే కాదు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, సంతానానికి, ధైర్య సాహసాలకు, విజయానికి ఆదిదేవత. డబ్బు ఉన్న ఇవన్నీ లేకపోవడం వలన బాధపడేవారు చాలామంది ఉన్నారు. మరి వీటన్నింటినీ తీర్చేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం సోమవారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉన్న లోటులన్నీ పోయి ఆనందంగా ఉంటారు. మరి ఈ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. రాగి చెంబులో నీటిని సేవించడం ద్వారా శరీరంలోని అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు అని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. రాగి చెంబు యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. గాయాలైన చోట రాగి నాణెంను కనుక ఉంచితే నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. గాయాలు త్వరగా మానిపోతాయి. అదేవిధంగా రాగితో చేసిన గాజులు ధరించడం ద్వారా రక్తపోటు నియంత్రించవచ్చు. వివాహమైన తర్వాత సంతానలేమితో బాధపడుతున్న వారు రాగి చెంబు, రాగి గ్లాసులు ఉపయోగించడం వలన వారి శరీరంలోని రుగ్మతలు తొలగి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇన్ని విశిష్ట లక్షణాలు ఉన్న ఈ రాగి చెంబును ఉపయోగించి సోమవారం రోజున ఈ పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. సోమవారం రోజున ఒక రాగి చెంబును తీసుకుని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ గంధం బొట్లు పెట్టి ఆ చెంబు నిండా నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు దానిలో 1 రూపాయి నాణెం వేసి కొంచెం పసుపు కుంకుమ చల్లి అత్తరును కూడా కొద్దిగా వేయాలి. ఇప్పుడు ఆ నీళ్లలో గులాబీ లేదా కలువ పువ్వులు లేదా చామంతి పువ్వులను ఉంచాలి. ఇప్పుడు ఈ చెంబును మీ సింహద్వారం కుడివైపున ఉంచాలి. ఆ రాగి చెంబు పెట్టే చోట ఒక చిన్న ముగ్గు వేసి దాని మీద చెంబును పెట్టడం ఉత్తమం. ప్రతిరోజు ఉదయాన్నే మరియు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఎలాంటి ఆటంకాలు ఉండవు. రాగి చెంబును చూడగానే మీకు పాజిటివ్ శక్తి, తెలియని ధైర్యం కలుగుతాయి. సువాసన వెదజల్లే ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షించబడుతుందని మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇలా సోమవారం సాయంత్రం సంధ్యా సమయంలో చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కాలు పెడుతుంది. కావున మీరు కూడా సోమవారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సిరి సంపదలతో కుటుంబమంతా హాయిగా జీవిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.